Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా పాయకరావుపేట అంగన్వాడీ ఉద్యోగస్తుల నిరసన కార్యక్రమానికి BJP నాయకులు తోట నగేష్ మద్దత్తు. రాష్ట్ర వ్యాప్తంగా తమ డిమాండ్ పరిష్కరించాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంగన్వాడీ ఉద్యోగస్తులు చేపడుతున్న నిరసన కార్యక్రమం 11వ రోజుకి చేరుకుంది. పాయకరావుపేట మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో చేపట్టిన దీక్షకు BJP పార్టీ తరపున రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్ మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, ఆయాలు తమ సమస్యలను పరిష్కరించాలని 11 రోజుల నుండి నిరసన కార్యక్రమం చేపడుతున్నప్పటికీ ఈ ప్రభుత్వం స్పందించకపోవటం చాలా బాధాకరమన్నారు. అలాగే ప్రభుత్వం తక్షణమే స్పందించి వీళ్లకు రావలసిన జీతాలు, ఉద్యోగ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, లేనియెడల ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎదుర్కొన్నారు. అదేవిధంగా మీరు పూర్తిగా ఉండి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ చుట్టుపక్కల పార్టీలో ఎవరెవరు ఉంటారో వాళ్ళ అండదండలతో మీరు అందరూ కూడా ఆ విధంగా ఎదుర్కొంటేనే మీకు న్యాయం జరుగుతుంది. ఇదే సరైన టైము. ఈ టైంలో మీకు ఇవ్వకపోతే ఇంక మళ్ళీ ఎలక్షన్ అయిపోయి ఇంకెవడు వచ్చే నెల పండుగ అయిపోయిందంటే మమ్మల్ని పట్టించుకున్న కూడా ఎవడో ఉండదు.
మేము ఇవాళకి 11 రోజుల నుంచి చేస్తున్నాం సార్. శాంతియుతంగా చేసుకుంటున్నాం మేము. 20 రోజుల ముందు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి మండలంలో కూడా అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళు నిరసన తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే మేము ఇటు ప్రభుత్వ ఉద్యోగాలకి ఏంటంటే ఇటు ప్రైవేటు వ్యక్తులకి సంబంధం లేకుండా మేము మధ్యస్థంలో ఉన్నాం. మాకు ఇది ప్రభుత్వ ఉద్యోగం అయితే మాకు రావాల్సిన సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం గ్రాట్యుటీ మేము ఏదైతే కోరుకున్నామో సుప్రీంకోర్టు మాకు అమలు చేయమని ఇస్తే దాన్ని అమలు చేయకపోవడం కాకుండా, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల ముందు వీళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా నేను 1000 రూపాయలన్నీ ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ 1000 రూపాయలు ఇవ్వలేదు. ఇప్పుడు అక్కడికి ఇక్కడికి గ్యాప్ 2000 తేడా ఉంది. అంటే 3000 రూపాయలు తేడా ఉంది. 3000 రూపాయలు వీళ్ళు ఎంత కోల్పోయారంటే ప్రతి సంవత్సరం 36,000 రూపాయలు దగ్గర దగ్గర కోల్పోయారు. అంటే ఈ 5 సంవత్సరాల్లో 1,50,000, 1,70,000, 80,000 వీళ్ళకి రాకుండా పోయారు, నష్టపోయారు. కాబట్టి దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఆ రావాల్సిన ఆయన ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం ఇప్పుడన్నా సరే 1,70,000 రూపాయలు ఇవ్వకపోయినా ఎంతో కొంత ఇచ్చిన తర్వాత వీళ్ళకి న్యాయపరమైన అదనంగా 3,000 రూపాయలు ఇక్కడి నుంచైనా పెంచవలసిందిగా మరి కోరుతున్నాను. మరి అదేవిధంగా వీళ్ళు అడిగిన బెనిఫిట్స్ చిన్న చిన్నవి 26,000 కనీస వేతన చట్ట ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారు. మరి ఏంటి వీళ్ళు ఉద్యోగస్తులు అని చెప్పేసి ఎటువంటి బెనిఫిట్స్ వీళ్ళకి రావటం లేదు. ఉద్యోగాలు అని చెప్పేసి ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి బెనిఫిట్స్, పెన్షన్ కానీ లేకపోతే రకరకాల 45 ఇయర్స్ వాళ్ళకి దాటిన వాళ్ళకి లేడీస్కి పెన్షన్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళు దూరం అవుతున్నారు. అదేవిధంగా వీళ్ళకి చనిపోయినప్పుడు మట్టి ఖర్చులు కూడా ఇవ్వట్లేదంటే ఎంత దౌర్భాగ్య. మామూలు సామాన్య మానవ కుటుంబాల వాళ్ళకి ఎవరికైనా మట్టి ఖర్చులైనా ఇస్తున్నారు, మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వకపోవడం? మరి అదేవిధంగా వీళ్ళకి 30 సంవత్సరాలు పిల్లలకి తల్లిదండ్రులు దగ్గర నుంచి పిల్లలు ఎలా వస్తే వాళ్ళకి సమస్తం శుభ్రం చేసి వాళ్ళు ఏదన్నా పాడు చేస్తే అవన్నీ కూడా కన్న తల్లిలాగా చూసుకుంటారు ఆ పిల్లల్ని. మరి దానికన్నా సరే మరి వీళ్ళు ఈ ప్రభుత్వం కరిగిపోగా ఏంటి అంత కఠినంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా అవివేకం. మరి అదేవిధంగా వీళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడిగారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ తప్పనిసరిగా ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి కూడా అనంతరం కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోతే అతను ఆ డబ్బులతోటి అతనికి ఉన్న అప్పులు కానీ లేదని అయినా తీర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి అన్నిటికీ కూడా మరి ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తుంది. అదేవిధంగా వీళ్ళు మూసేసిన అంగన్వాడీ సెంటర్ని పోలీసు జులుంతో ఇటు అధికారులు వచ్చి చేసిన దాన్ని తీవ్రంగా మరి ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఎదుర్కోవాలి. దానికి మేమంతా కూడా పార్టీలకు అతీతంగా, గ్రామంలో ఉన్న పెద్దలందరూ పార్టీలకు అతీతంగా కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వాలనే సందర్భం జరుగుతూ త్వరలో వీళ్ళ న్యాయమైన కోరికలు ఈ ప్రభుత్వం తీర్చకపోతే దాని పరిణామాలు అతి త్వరలోనే చూస్తారని సందర్భంలో తెలియజేస్తున్నాను.
ఇస్తే బాగుంటుందనేసి మరి ముఖ్యమంత్రి వారితో మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం, దీనంగా అడుగుతున్నాం. మేము మా పరిస్థితిని అర్థం చేసుకోండి, మా కుటుంబాలను అర్థం చేసుకోండి, మా బిడ్డలను అర్థం చేసుకోండి. ఈ రోజుకి 11 రోజులు అయ్యింది. ఇప్పుడు వరకు కూడా ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ కూడా ఇవ్వలేదు. మేము ఎలా బ్రతుకుతున్నాం అన్నది మీకు తెలుస్తుంది. మా ముఖాలు చూస్తే, మా మాట వింటే మీకు తెలుస్తుంది. కావున మా అందరికీ కూడా మీరు మరి ముఖ్యమైన ప్రకటన ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మరి కోరుకుంటున్నాము. అలాగే ఏంటంటే మరి ఒక అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ భర్త చనిపోతే వితంతు పెన్షన్ లేదు. అలాగే మాకు 18 సంవత్సరాల ఆసరా లేదు. 18 నుంచి 45 సంవత్సరాలు ఆసరా లేదు. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఆధార్ కార్డు నెంబర్ కొడితే మీకు డేటా వచ్చేస్తుంది. మీరు 10,000 జీతం పెరిగిపోయింది కాబట్టి, మీకు 10,000 కన్నా ఎక్కువ దాటింది కాబట్టి ఇటువంటి ఆసరాలు కానీ అమ్మఒడి కానీ ఏమీ చెందవు అన్నారు. అలాగే ఇప్పుడు లక్షల లక్షల జీతం తీసుకున్న, లక్షల లక్షలు తీసుకున్న వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంది. అలాగే ఒక 50 ఎకరాల భూమి రైతుకి రైతు భరోసా ఉంది. ఒక అంగన్వాడీ టీచర్కి ఏ భరోసా లేదు, అమ్మఒడి లేదు, ఆసరా లేదు, వితంతువు లేదు. ఇవన్నీ లేకుండా మమ్మల్ని ఒక 11,500తో బ్రతుకుతున్నాం. మా బ్రతుకుని, మా దీనమైన బ్రతుకుని మీరు ఒకసారి అర్థం చేసుకొని, అంతకాకపోతే ఎమ్మెల్యేలు ఎన్నో మాట్లాడుతున్నారు. ఒళ్ళు కొవ్వెక్కి అంగన్వాడీ టీచర్లు ఆయాలు రోడ్డు ఎక్కుతున్నారు అంటున్నారు. మేము అంత దశకాలు దశకాలు మేము తినలేదు సార్. ఏ కుంభకోణంలో మాకేమి డబ్బులు మిగలలేదు సార్. ఏ కాంట్రాక్ట్లోని మాకు డబ్బులు మిగలలేదు సార్. ఏ పథకాలు మాకు ఇవ్వలేదు సార్. మాకు ఏంటంటే అంగన్వాడీ సెంటర్లో కొజ్జారం ప్యాకెట్లో పాము పొర అన్నారు. ఏమన్నా మేము తయారు చేసామా సార్? ఆ కొజ్జారం ప్యాకెట్లు మాకు ఏమైనా ఇచ్చారా? మా ఇంట్లో వాళ్ళకి కానీ, మా అత్తకు కానీ, మా మాకు కానీ కాంట్రాక్ట్ ఇచ్చారా? మాకేమి ఇవ్వలేదు కదా సార్. మీరు పంపిణీ చేసినవి మేము, మీరు ఇచ్చిన ఏ సరుకులు అయితే ఇస్తున్నామో ఆ సరుకులే మేము అంగన్వాడీలో సప్లై చేస్తున్నాం. మేము ఎటువంటి సరుకులు కానీ మాకు ఎటువంటి కాంట్రాక్ట్లు కూడా మాకు ఏమి ఇవ్వలేదు. అటువంటి ఎన్నో బాధలు. పప్పు చూస్తే పిండి అయిపోయిన పప్పు ప్యాకెట్లు వస్తున్నాయి. ఈ నాణ్యమైన నాసి రకం స్టాక్ బోర్డు వస్తుంది. అలా కాకుండా నాణ్యమైన సరుకు ఇవ్వాలని. అదంటే తర్వాత ఏంటంటే మా అందరికీ కూడా మా సమస్య.